నమస్తే అండి, నేను rajak. Betting mafia, betting organise చేసేవాడు ఎంత తప్పు చేశాడో అంతకంటే ఎక్కువ తప్పు చేసేది ఎవరంటే ఈ బెట్టింగ్ ప్రమోషన్ చేసే బ్యాచ్ అనమాట. వాడు బెట్టింగ్ తయారు చేసింది, అదేవిధంగా ఆర్గనైజ్ చేస్తుంది ఎవరికి తెలియదు బేసిక్గా. ఈ బ్యాచ్ ఏదైతే ఉండదో వీళ్ళు ప్రమోషన్స్ చేయడం కారణంగానే ఈ రోజున ఇది దేశవ్యాప్తంగా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు. నిన్న మొన్న వాడు వాడు రామ్ సింగ్ అంట ఏకంగా వాడు తల్లిని చంపేసినాడు ఈ బెట్టింగ్ యాప్స్ కోపంలో పడి. అలాగే మరికొంతమంది ఇలా ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, కొన్ని నిన్న కాక మొన్న ఒకడైతే కనుక ఏకంగా సూసైడ్ చేసుకున్నాడు. అవసరమైతే ఆ వీడియో కూడా నేను తర్వాత చెప్ చూపిస్తాను. సూసైడ్ చేసుకుంటున్నాను నేను బెట్టింగ్ యాప్స్కి, నేను నా డబ్బు మొత్తం అయిపోయింది, నా ఆస్తులు మొత్తం కూడా నేను పెట్టాల్సి వచ్చేసింది, పెట్టేశాను, నా దగ్గర అంటే ఏం లేదు, నేను ఇంక ఈ భూమి మీద బతకలేని చెప్పేసి ఆత్మహత్య చేసుకుంటున్నటువంటి పరిస్థితి. సో కొంతమంది వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వాడు ఒకడు ఉన్నాడు, బూతులు తిట్టేటటువంటి బ్యాచ్, అతని మీద కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ ఉంటాడు. అదేవిధంగా మన యాంకర్ ఉంది కదా, సో ఆ యాంకర్ కూడా బెట్టింగ్ యాప్స్ ఇంతకుముందు అయితే ప్రమోట్ చేస్తే ప్రస్తుతానికైతే లేదు. ఇంకా అదేవిధంగా మరికొంతమంది ఈ జబర్దస్త్ బ్యాచ్ కావచ్చు, లేదంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో కొంత ఫాలోవర్స్ రాగానే వీళ్ళంతా కూడా ఈ బెట్టింగ్ యాప్స్ బయాస్ అని యాదవ్. సో నేను చాలా సందర్భాల్లో చెప్పిన ఇది మంచిది కాదు ఏమాత్రం కూడా అని చెప్పేసి. సరే, ఇలాంటి బ్యాచ్ అయితే ఉందన్నమాట. అయితే ఏంటంటే వీసీ సజ్జనార్ గారు ఆయన వచ్చేసి మామూలుగా కాదు, ఉంది గట్టిగా ప్లాన్ అయితే వేస్తున్నారు, దొరుకుతారు, టైం చూసుకుని కొడతాడు దెబ్బ. కొట్టిన రోజున ఎందుకు మనం బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినామని చెప్పేసి భయపడే స్టేజ్కి వస్తారు. ఈ రోజున లోకల్ బాయ్ నాని అని చెప్పేసి ఒక ఫిషర్ మ్యాన్, సో అతను చదువుకోలేదంట, అతను ఒక బెట్టింగ్ ప్రమోషన్ అయితే చేస్తున్నాడు, ఒక మూడు నాలుగు సార్లు చేసినాడంట. సజ్జనార్ గారు రియాక్ట్ అయినారు. రియాక్ట్ అయ్యి దీనివల్ల ఇది కరెక్ట్ కాదు, ఇది మంచి పద్ధతి కాదు, డబ్బు సంపాదించుకోవడానికి అనేక మార్గాలు అయితే ఉన్నాయి, దీన్ని ఎంచుకొని సామాన్యుల జీవితాన్ని నష్టపరచడం, యువకుల జీవితాన్ని నష్టపరచడం ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. ఒకవేళ బెట్టింగ్ ద్వారా ముప్పై వేలు, నలభై వేలు, లక్ష రూపాయలు, రెండు లక్షలు వాడవాడు ఎక్కడెక్కడ ట్యాటూ వేసుకుని ఉంటాడు, ఆడైతే ఏకంగా లక్షలు వస్తాయని చెప్తాడు. వచ్చేటట్టయితే ఆ బెట్టింగ్ ప్రమోషన్ చేసేవాడే ఆ బెట్టింగ్ యాప్స్ మీరంతా చేయొచ్చు కదా, జనాన్ని ఎందుకు సావగొడతారు? అసలు దాంట్లో నష్టమే లేకపోతే కనుక ఆ బెట్టింగ్ ఏదైతే ఆర్గనైజ్ చేస్తుంటే వాడే చేసుకోవచ్చు కదా. ఈ విధంగా అసలుకి ఇష్టం వచ్చినట్టు ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తుంటే సజ్జనార్ గారు రియాక్ట్ అయినారు. బయాసన్ యాదవ్ విషయంలో కూడా లాస్ట్ టైం రియాక్ట్ అయినారు. ఇక ఇప్పుడు వచ్చేసి లోకల్ బాయ్ నాని ఫిషర్మెన్, ఇతను చెప్పేది ఏంటంటే నేను చదువుకోలేదండి, నాకు దీని గురించి తెలియదు, ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్పేసి బాగా చదువుకున్నటువంటి వ్యక్తులు కూడా వీటిని ప్రమోట్ చేస్తున్నారో, సో నా దగ్గరికి వచ్చినప్పుడు నేను కూడా డబ్బు కాసిపడి కొంత ప్రమోట్ చేసిన మాట వాస్తవమే, నా తప్పు నేను తెలుసుకున్నాను, మళ్ళీ జీవితంలో ప్రమోట్ చేయనని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇక దీంతో వీసీ సజ్జనార్ గారు అయితే మళ్ళీ రియాక్ట్ అయినారు. సో ఆయన చెప్తుంది ఏంటంటే ఎంతోమంది అమాయకుల ప్రాణాలు బలి తీసుకున్నటువంటి ఆన్లైన్ బెట్టింగ్ను ఇక నుంచి ప్రమోట్ చేయనని నాని ప్రకటించడం అభినందనీయం. మిగతా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా నానిలాగే సమాజ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని ఇక నుంచైనా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం ఆపండి, మేము అలాగే చేస్తాం, మా ఇష్టం అనుకుంటే మీపై చట్టపరమైన చర్యలు తప్పవని చెప్పేసి సజ్జనార్ గారు వైజాగ్ పోలీసులని, సైబర్ దోస్తును, అదేవిధంగా డీజీపీ అఫీషియల్ని ఆయన ట్యాగ్ చేయడం జరిగిందనమాట. Andhra Pradesh కి సంబంధించి ఏపీ డీజీపీని కావచ్చు, అదేవిధంగా వైజాగ్ సిటీకి సంబంధించి కావచ్చు, అదేవిధంగా సైబర్ దోస్త్ అని చెప్పేసి వైజాగ్కి సంబంధించి అనుకుంటా. సో మొత్తానికైతే అందరినీ ట్యాగ్ చేస్తున్నాడు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, బెట్టింగ్ యాప్స్ వల్ల కొన్ని వందల, కొన్ని వేల, కొన్ని లక్షల కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వాళ్ళ ఆత్మహత్యల మీద వచ్చేటటువంటి డబ్బుతో బతకాలనుకుంటే దానంత దుర్మార్గం ఇంకొకటి లేదు. వాళ్ళు మీరు ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారని చెప్పేసి అది ట్రెండ్గా ట్రెండీ కావచ్చు, లేదంటే వాళ్ళు చెప్పే మాటలు బట్టి కావచ్చు, వాళ్ళు మిమ్మల్ని ఫాలో అవుతున్నంత మాత్రాన ఈ బెట్టింగ్ యాప్స్ అని చెప్పేసి టెలిగ్రామ్ యాప్స్కి తీసుకొచ్చి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసే విధంగా ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ముసుగులు వీళ్ళంతా కూడా చేస్తున్నారు. తప్పనిసరిగా వీళ్ళందరి మీద చర్యలు అయితే తీసుకోవాలి. సజ్జనార్ గారు చెప్పినట్టు తప్పనిసరిగా మేము అలాగే చేస్తాం, ఇది మా ఇష్టం అనుకుంటే మీపై చట్టపరమైన చర్యలు అన్నారు కదా, ఆ చట్టపరమైన చర్యలకు ఉపక్రమిస్తే తప్ప వీళ్ళందరూ కూడా వెనకడుగువేరు. సో లోకల్ బాయ్ నాని తన తప్పుందని తెలుసుకుని క్షమాపణ చెప్పి ఇప్పటి నుంచి నేను ఎప్పుడు కూడా ఈ పని చేయనని చెప్పేసి ఒప్పుకున్నాడు. అభినందనీయంగా సజ్జనార్ గారు అయితే ట్వీట్ చేస్తున్నారు. కాబట్టి ఈ బెట్టింగ్ మాఫియా మోకలో పడకండి, పడితే కనుక జీవితాలు అల్లకల్లోలం సర్వనాశనం అయిపోతాయి.